నమస్తే, ఏం పని చేస్తారు మీరు?
వ్యవసాయం చేస్తానండి.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
నాకు ఒక ఏడెనిమిది ఎకరాలు ఉన్నది. ఒక పది ఎకరాలు కౌలు చేస్తా.
వస్తున్నాయి గవర్నమెంట్ సంబంధించిన పథకాలు ఏవి కూడా రావట్లేదు అని చెప్పేసి కేసీఆర్ అంటున్నాడు. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు.
అట్లేం లేదు. మొన్నటి దాకా అయితే వేరే జిల్లాల్లో పడ్డాయి. మా దగ్గర అదే కోడి ఉన్నదని చెప్పి వేయలే. రాత్రి నుంచి షురు అయిపోయినాయి. రాత్రి నుంచి ఎకరంకి వచ్చేసినాయి. ఇవాళ ఒక రెండు ఎకరాలకు, మూడు ఎకరాలకు ఇట్లా వేస్తా వేస్తా ఉన్నారు.
రైతు భరోసా డబ్బులు పడుతున్నాయి.
పడుతున్నాయి, పక్కా పడుతున్నాయి.
కేటీఆర్ అంటున్నాడు కదా, అసలు పడతలేవు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని అంటున్నాడు.
ఎక్కడ అటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు కావాలని చెప్తున్నారు. అయితే అప్పుడు ఇగో నా పొలం పక్కకే ఒక నూట యాభై ఎకరాలు ఉన్నది. దానికి కూడా రైతు బంధు వేసిండు ఆయన. ఆ, ఆ, ఆ.
అంటే అంటే ఏం నూట యాభై ఎకరాలు ఏం పడిత భూములు అవి
పడితి భూమి గుట్ట గుట్ట పడ్డాయి ఆ BRS పార్టీ ఉన్నప్పుడు.
అప్పట్లో పడ్డాయి BRS పార్టీ ఉన్నప్పుడు.
ఇప్పుడు అటువంటి సమస్యలు లేవు. ఇప్పుడు ఏడా అప్పుడు ఏమైంది, నాన్ లేవట్ అని అప్పుడు ప్లాట్లు చేసిర్రు. ఆ ప్లాట్లలో కూడా ప- డబ్బులు వస్తున్నాయి, ఆ ఓనర్కి వస్తున్నాయి. ఆడ ఏదో కొనుక్కున్నాడు, ఆడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు, ఆడ ఆడి పేరు మీద ఆడు చేంజ్ చేసుకోలే, ఆడ అట్లనే ఉన్నాయి, అదే పట్టా పైసలు వస్తున్నాయి వాళ్ళకు.
అంటే ఇప్పుడు గుట్ట భూములు వెంచర్ భూముల వాళ్ళకి వస్తలేవని వాళ్ళు చేస్తున్న ప్రచారం అంటావు ఇది.
ఇక అంతే, వాళ్ళకు వచ్చేది వాళ్ళకి వచ్చేటి అవే కదా డబ్బులు. ఆ టిఆర్ఎస్ పాలన కరెక్ట్ లేదు. ఇక వాళ్ళు ఎంత మొత్తుకున్నా అది ఏం రాదు. ఇక అది కాంగ్రెస్ అయితే బ్రహ్మాండం చేస్తుంది. పథకాలు అయితే ఆరు పథకాలు అయితే మొన్న ఎక్కడెక్కడే వాళ్ళు ఏం చేసారు, బస్సు అయితే ఫ్రీ చేసిండ్రు. నెక్స్ట్ ఇప్పుడు రేషన్ కార్డులు, ఆ, ఇందిరమ్మ ఇండ్లు, ఈ కరెంట్ బిల్లు, కరెంట్ బిల్లు అయితే అది అప్పుడే చేసారు. ప్రతి ఒక్కటి అంచెలు అంచెలుగా చేస్తున్నారండి. ఆ,
అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది లేదు, ఇది ప్రతిపక్ష పార్టీలు సృష్టిస్తున్నాయని అంటారు.
అస్సలు లేదు ఆ ప్రభుత్వం మీద. అది ఆ ఏ ప్రభుత్వం అయినా మేము రైతులము చూస్తూనే ఉంటాం. అట్లా చూస్తే మాకు ఇప్పుడు కరెంటు కూడా ఎలాంటి షార్టేజ్ లేదు. నేను నాకు ఒక నాలుగు బోర్లు ఉన్నాయి కౌలు, ఇవి ఇంట్లో ఇంటి బోర్లు అంటే ఆ బోర్లకు కరెంటు ఎప్పుడు పోయి చ- ఇట్లా పెట్టింది లేదు, షార్టేజ్ లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ వస్తుంది.
మరి కేసీఆర్ అంటున్నాడు కరెంటు కోతలు బాగున్నాయి, రైతులకు ఇబ్బంది పడుతున్నారు, ఉచిత కరెంట్ అని చెప్పినా కూడా ఇంట్లో కూడా కరెంటు సరిగ్గా ఉండట్లేదు, రోజు కట్ అవుతుందని అంటున్నారు.
అటువంటి సమస్య అస్సలు లేదు. కరెంటు గురించి ఏం ప్రాబ్లం లేదు, దేని గురించి ప్రాబ్లం లేదు. పథకాలు కూడా వస్తున్నాయి. ఎంత ఒక ఏడాది ప- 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 పదిహేను నెలలు అయింది, ఎన్ని పథకాలు చేస్తా ఉన్నారు. ఒక ఇల్లు సర్దుకోవాలంటే ఎంత బాధ. ఆయన అంతా ఆగం చేసిపోయాడు. ఒక పు- పెద్ద మనిషి ఇంట్లో ఆగం చేసి దీన్ని సర్దుతున్నారు అంతా.
ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాంగ్రెస్ పార్టీ పైన, ఇప్పుడు BRS పార్టీ కేసీఆర్ వస్తే బాగుండు అని అనుకుంటున్నారు అని అంటున్నారు. మరి
అవన్నీ అలా మాటలు. ఇప్పుడు వాళ్ళకి పని లేదు, ఏదో ఒకటి వెయ్యాలి రాయి. ఆ రాయి వేస్తే మనం ఏమన్నా ముందుకు పోతామేమో అన్న బతుకు అంతే, ఏం లేదు. అలా బతుకు అయిపోయింది, అది కథం అయిపోయింది, ఏం లేదు.